డ్యూటీ ఎగ్గొట్టి సార్ గృహప్రవేశానికి 14 మంది ఉద్యోగులపై చర్యలు, ఒకరోజు వేతనం కట్. సో మనం చూసుకున్నట్టయితే ఉద్యోగులకు సంబంధించి సంక్షేమ శాఖ అధికారి అక్వేశ్వరరావు ఈ నెల 7న గృహప్రవేశం చేశారు. దీంతో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పరిధిలో పనిచేస్తున్న దాదాపు 14 మంది ఉద్యోగులు కార్యాలయానికి వచ్చి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసి ఆ ఉన్నతాధికారి ఇంట్లో జరిగిన శుభకార్యానికి అయితే హాజరయ్యారు. సో దీంతో కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఈ వ్యవహారంపై సీరియస్ అయితే అయ్యారు. ఈ మేరకు అనుమతి లేకుండా కార్యాలయం విడిచి వెళ్ళిన ఉద్యోగులపై కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి క్రమశిక్షణ చర్యలు చేపట్టారు. సో వీరందరినీ 14 మంది కూడా ఈ నెల 7 అటెండెన్స్ రిజిస్టర్ సంతకం చేసి బయటకు అయితే వెళ్ళిపోయారన్నమాట. ఇందులో దాదాపు 14 మంది రెగ్యులర్ సిబ్బంది ఉండటం గమనార్హం. రెగ్యులర్ సిబ్బందిలో మహమ్మద్ నున్రత్ మనకి నుస్రత్ అలీ సూపరింటెండెంట్, అదేవిధంగా Parvez Waseem senior assistant, K Kavitha junior assistant, G Kavitha data entry operator, A Ravinder Kumar ఇలా అందరూ అయితే ఉన్నారు. సో వీరందరికీ కూడా ఇప్పుడైతే నోటీసులు అయితే వెళ్తున్నాయి. వీరైతే పక్కన అయితే పెట్టబోతున్నారు అందాకలాను. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.